ఎన్నికల వేళ తెలుగు రాష్ట్రాల్లో భారీగా హవాలా మనీ పట్టుబడుతోంది. ప్రజలకు తాయిలాలు, మనీ పంపిణీ కోసం అభ్యర్థులు హవాలా మార్గంలో తరలిస్తున్న డబ్బుని అధికారులు ఎక్కడికక్కడ సీజ్ చేస్తున్నారు. పలువురిని అదుపులోకి తీసుకుంటున్నారు. వాహనాలు స్వాధీనం చేసుకుంటున్నారు. నలభై తొమ్మిది లక్షల హవాలా నగదును ఈస్ట్ జోన్ టాస్క్ ఫోర్స్ తో కలిసి చాదర్ఘాట్ పోలీసులు సీజ్ చేశారు. చాదర్ఘాట్ మీదుగా భారీ ఎత్తున నగదు తరలిస్తున్నట్టుగా సమాచారం అందుకున్న ఈస్ట్ జోన్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది చాదర్ఘాట్ పోలీసులు కలిసి చాదర్ఘాట్ చిన్న బ్రిడ్జిపై నిఘా పెట్టారు. ఈ క్రమంలో వాహనాలు తనిఖీలు చేపట్టారు. ఆ సమయంలో అక్కడికి చేరుకున్న కారును ఆపి తనిఖీలు చేశారు. వాహనంలో ఉన్న బ్యాగులో నలభై తొమ్మిది లక్షల నగదు ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. నగదుకు సంబంధించిన ఆధారాలు, బిల్లులు లేకపోవడంతో పోలీసులు కారులో ఉన్న రవిప్రకాష్ శర్మ, బొజ్జ సంజీవరావును అదుపులోకి తీసుకుని వాహనాన్ని, నగదుని సీజ్ చేశారు. విజయవాడ గవర్నర్పేటలో భారీగా నగదుని అధికారులు సీజ్ చేశారు. కారులో తరలిస్తున్న కోటిన్నర డబ్బులను పట్టుకున్నారు పోలీసులు. ఇక వాటికి సంబంధించిన ఎలాంటి పత్రాలు చూపకపోవడంతో ఈ డబ్బును హవాలా మనీగా అధికారులు గుర్తించారు.